హాయ్ అండి, ఈరోజు ఇడ్లీ పిండితో దిబ్బరొట్టె వేసుకుందామండి. అది ఎలా వేసుకోవాలో చూద్దాం. దీంట్లోకి carrot, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలండి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఇడ్లీ పిండి యాడ్ చేసుకుందాం. దీంట్లో ఆనియన్స్, carrot తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మళ్ళీ దీనిపైన ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని పైన మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 3 or 4 minutes cook చేసుకోవాలండి. దీన్ని టర్న్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత ఏం పెట్టుకోని అవసరం లేదు. ఇడ్లీ కూడా వేసుకుందామండి. దీన్ని కూడా ఇలా కలర్ఫుల్గా వేసుకుందాం. ఇలా కలర్ఫుల్గా ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారండి.
దీన్ని మనం బాయిల్ చేసుకుందాం. ఇది కుక్ అయిపోయిందండి. దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం. మళ్ళీ 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇడ్లీ పిండి వేసుకొని ఆనియన్స్, ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఇప్పుడు కార పౌడర్ వేసుకుందాం. carrot, కొత్తిమీర, మళ్ళీ 1 స్పూన్ ఆయిల్ ఇలా పైన వేసేసుకొని ప్లేట్ పెట్టుకుని ఒక 3-4 మినిట్స్ మగ్గ పెట్టేసుకుందాం. వేగిందేమో చూద్దామండి. దీన్ని మళ్ళీ టర్న్ చేసుకుందాం. బాగానే అయిపోయిందండి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచుకొని తీసివేద్దామండి. దిబ్బ రొట్టె రెడీ అయిపోయిందండి. దిబ్బ రొట్టె, ఉతప్పం అలా ఎలా అయినా పిలవచ్చు. మన carrot onion ఉతప్పం రెడీ అండి. ఇడ్లీ కూడా వేసుకున్నాం కదా, అది కూడా చూసుకుందామండి. ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి.
ఇది మన బ్రేక్ఫాస్ట్ అండి. అందరికీ హ్యాపీ Independence Day అండి. Thank you.